ప్రతి ఒక్కరికి ముందుగా నమస్కారం అండి. అయితే నేను చాలా సంవత్సరాల నుండి ఏదో మారుమూల గ్రామం నుంచి వచ్చి ఇక్కడ హైదరాబాద్లో బ్రతకాలి అని అంటే చాలా కాన్ఫిడెన్స్ అనేది ఉండడం చాలా ఇంపార్టెంట్. ఇక్కడికి వచ్చి చాలామంది సినిమా అవకాశాల గురించి ఎక్కడెక్కడో రూము ఫుడ్ లేక చాలామంది మెట్రో స్టేషన్ల పక్కన ఎక్కడెక్కడో వాళ్ళ కష్టాలను సినిమా తీద్దామనే ఉద్దేశం కొద్దీ చాలామంది ఒక పూట తిని ఒక పూట తినక కారం ఉప్పు గంజి నీళ్ళతోటి బ్రతుకుతున్న ఈ యొక్క సమాజంలో సినిమా అవకాశాలు ఉన్నా కానీ కూడా, టాలెంట్ ఉన్నా కానీ కూడా ఎవరిని గుర్తించలేకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయము. నేను కూడా చాలా అంటే చాలా ఫేస్ చేశాను ఈ యొక్క ఇండస్ట్రీకి వచ్చి. అదేవిధంగా నేను ఒక గోల్ పెట్టుకున్నాను, ఏ విధంగా అయినా నేను హీరో లెక్క చేయాలి అనే ఒక ఉద్దేశం కొద్దీ, అదే ఒక ఉద్దేశం కొద్దీ విజయ్ ఎర్రమశెట్టి డైరెక్షన్లో జేసీ ఫిలిం ఫ్యాక్టరీలో విజయ్ అన్న ద్వారా నేనైతే ఈ సినిమాలో మంచి ఒక హీరోగా అనేది చేయడం జరిగింది. మూవీ అయితే చాలా బాగా వచ్చింది. దీనికి చాలామంది యాక్టర్స్ ఫ్రీగా వచ్చి మనమే మనకు ఎవరూ లేరు, మనం మనమే ఎదగాలనే ఒక ఉద్దేశం కొద్దీ ప్రతి ఒక్కళ్ళు కూడా ఫ్రీగా వచ్చి ఫైట్ సీన్స్ కానీ యాక్టింగ్ అయితే ఇర్రగా తీసిర్రు. మనకు కూడా సపోర్ట్గా చాలామంది ఉన్నారు. పైసలు కావాలి దాని దీనికి కూడా ఎవరు ఇబ్బంది ఏం పెట్టలేరు, అందరు ఫ్రీగా వచ్చి చేసిర్రు. డిఓపిగానైతే మన సతీష్ పిల్లి ఆయన కూడా చాలా సినిమాలు చేసిండు. అయినా కానీ కోసం నా తమ్ముడు ఎదగాలి అనే ఒక ఉద్దేశం కొద్దీ డిఓపిగా చేసిండు, చాలా కష్టపడ్డారు. అదేవిధంగా మనకి ప్లాట్ఫారాన్ని పరిచయం చేసిన మన బెజవాడ కృష్ణకి హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఒకటి ఏంటంటే ఇండస్ట్రీకి అడుగు పెట్టాలి, మనం హీరోగా ఉండాలి అంటే ఎందుకోసం రావడం జరిగింది అని అంటే వేరే వేరే పనులు చేసుకోవచ్చు, జాబులు చేసుకోవచ్చు, బిజినెస్లు చేసుకోవచ్చు, ఇతర ఏదైనా కానీ చేసుకోవచ్చు. కానీ ఇండస్ట్రీకే ఎందుకు రావడం జరిగింది అని అంటే యువత అనేది చాలా విధంగా చెడిపోతూ ఉన్నది, జాబులు లేక సోర్సెస్ లేక చాలా ఇబ్బందులు ఉన్నది, అనేక అంశాల మీద చెడు మార్గాలకు వెళ్తుంది. ఒక సైడు డ్రగ్స్, ఒక సైడు మాదక ద్రవ్యాలకు ముడిపడి కుటుంబాన్ని పట్టించుకొని స్థితిలో ఉన్నది. అదే విధంగా మధ్యలో మధ్యలోనే లవ్వులు, ఎమోషనల్స్ అనుకుంటా చనిపోయి కుటుంబానికి కూడా దూరమైన రోజులు కూడా మనకు సోషల్ మీడియాలో కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మనం ఈ దందా మూవీ ఎందుకు తీయడం జరిగింది అని అంటే దీనిలో చాలా అంటే చాలా అంటే చాలా మీనింగ్ ఉంటుంది. చిన్న నుంచి పెద్ద ముసలి దాకా యువతకు మాత్రం చాలా ఇంపార్టెన్స్ ఉంటుందండి. ఎందుకనంటే నేను ఇంత కాన్ఫిడెన్స్గా ఇన్ని సంవత్సరాలు ఇండస్ట్రీలో వెయిట్ చేసిన అంటే మామూలు విషయం కాదు. నాకంటే చాలామంది వచ్చారు కానీ ఎవరు లేరు, అంటే ఎవరిని గుర్తించట్లేదు.